సింగరేణిలో ఈ మైన్స్ ప్రైవేటీకరణ పైన మనం ఉద్యమం చేస్తూ ఉన్నాం. సరే, చాలామంది ఈ నిరాహార దీక్షల్లో, ధర్నాలలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ చాలామంది కార్మికులకి ఏంటంటే ఇక మనకెందుకులే అనే పద్ధతుల్లో కొంతమంది ఉన్నారు. కానీ అది అందరికీ అవసరం. ఎందుకంటే కొత్త మైన్స్ రాకపోతే సింగరేణికి భవిష్యత్తు ఉండదు. గత 10-12 సంవత్సరాల నుంచి సింగరేణిలో ఒక్కడంటే ఒక్కరు కూడా కొత్త బావి రాలేదు. రాకపోవడం వలన ఇప్పుడు ఈ ఉన్న బావిలు కనుక బంద్ అయితే ఇంకా వేరే కొత్త బావిలు ఏం లేవు. కాబట్టి సింగరేణి సగానికి సగం తగ్గిపోయే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు మేనేజ్మెంట్ చెప్పే లెక్కల ప్రకారమే ఇప్పుడు మనకి 70 మిలియన్ టన్నులు వస్తుంది. కానీ 2030 నాటికి, అంటే ఇంకొక 6-7 సంవత్సరాల నాటికి మన బొగ్గు దాదాపు 30 మిలియన్ టన్నులకు పడిపోద్ది. అంటే ఇందులో సగం కూడా రాదు. మరి సగం కూడా రానప్పుడు ఈ కార్మికులందరినీ ఎందుకు ఉంచుతారు వాళ్ళు? కాబట్టి ఈ 70 మిలియన్ టన్నులు తగ్గకుండా పెరగాలి, కానీ తగ్గకూడదు. తగ్గకూడదు అంటే కొత్త బావిలు రావాలి. మరి కొత్త బావిలేమో ఆయన కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ప్రైవేట్ వాళ్ళకు ఇవ్వచ్చని చట్టం చేసి దాదాపు 3-4 సంవత్సరాల నుంచి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి వాళ్ళు టెండర్లు పిలుస్తున్నారు. ఆ టెండర్లు పిలిచినప్పుడు మనం ఆందోళన చేసినాం 2021లో, మీకు గుర్తుండాలి. 3 రోజులు సమ్మె కూడా చేసినాం. కానీ 2 బాయిలు ఇప్పటికే ప్రైవేట్లో పోయినాయి. ఎల్లందు బావి పోయింది, మణుగూరు బావి మన సత్తుపల్లి బావి పోయింది. ఇక 2 ఉన్నాయి ఇక్కడ. మణుగూరు దగ్గర, మన మందమర్రి దగ్గర శ్రావణపల్లి బావి ఉంది, కేకే బావి దగ్గర కేకే 6 బావి ఉంది. ఈ 2 బావిలు కూడా మరి మొన్న టెండర్ పిలిచారు.
అంతే ఉంచు యూట్యూబ్లో పెడతాను.
గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈ బావిలు ప్రైవేట్ చేయొద్దు, మేము దీన్ని వ్యతిరేకిస్తామన్నారు. వాళ్ళు కూడా వచ్చారు. కానీ బీజేపీ ఏం చెప్పింది, మీరు ఇప్పుడేమో బావిలు ప్రైవేట్ చేయొద్దు అన్నారు. 2015 సంవత్సరంలో మేము చట్టం తీసుకొచ్చినప్పుడేమో మీరు బలపరిచారు కదా అని అన్నారు. సరే, ఏమైనా అప్పుడు తప్పు జరిగినా 2015లో వాళ్ళకి ఏం అవసరం ఉంది బలపరిచిండ్రు, ఆ చట్టాన్ని బలపరిచిండ్రు. సరే, ఇప్పుడైతే చేయొద్దు అంటున్నారు, మంచిదే, మీరు కూడా కలిసి రండి, అందరం కలిసి పోరాటం చేద్దాం అన్నాం. కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ ఆరంపాటు పెట్టకూడదు, సింగరేణికి కేటాయించాలని వాళ్ళు కూడా చెప్పిండ్రు. కానీ తీరా మొన్న పోయిన నెల 25వ తారీఖు నాడు ఏలంపాట ప్రారంభిస్తే రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి డిప్యూటీ సీఎం ఎవరున్నాడో ఆయనే పోయి దాన్ని ప్రారంభోత్సవం చేసిండు. మరిగా ఆయన ప్రారంభోత్సవం చేసిన వారికి వద్దనే అర్హత ఉంటుందా? కాబట్టి దాన్ని వద్దని చెప్పేసి చేయడానికి వీల్లేదని మనం నెల రోజులుగా ఆందోళన చేసినాం. మీకు తెలుసు, మనం జిఎం ఆఫీసర్ కాడ ధర్నాలు చేసి మెమోరాండం ఇచ్చినాం, నిరాదీక్షలు చేసినాం, వారం రోజులు నిరాదీక్షలు చేసినాం. కలెక్టర్ ఆఫీసుకు పోయి కలెక్టర్ ఆఫీసు కూడా ముట్టడి చేసి పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీసు కాడ గొడవ చేసినాం. ఆఖరికి రాష్ట్ర గవర్నర్ భవనం కూడా పోయి చేయడానికి పోతే అక్కడ అరెస్టులు చేసి చేశారు. సరే, ఏదైతే ఇప్పుడు దానికి ఎవరు టెండర్ వేయాల, మన శ్రావణపల్లికి కూడా వేయాల, సింగరేణి కూడా వేయాల. ఎందుకంటే మనం అందరూ వద్దు, మనకి కేటాయించాలి కానీ మనం టెండర్స్ తీసుకోవద్దానంటే వాళ్ళు కూడా వేయలేదు. మొత్తం మీద అది ఆగింది. కానీ ఆ రెండు బావులు మాత్రం ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చున్నారు. ఏది ఎల్లందుది, సత్తుపల్లి. ఎల్లందు కూడా క్యాన్సిల్ చేయమని గవర్నమెంట్కి రాసిన, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ మీరు కూడా అప్పుడు సపోర్ట్ చేసిండ్రు కదా ప్రైవేట్ చేయొద్దని, ఇప్పుడు దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిండ్రు, అది చేయొద్దు అని అన్నాం. సరే, రూల్ ప్రకారం టెండర్ ఎవరు వాడుకుంటే వాడికి అర్హత ఉంటుంది. కానీ ఎల్లందు బావికి ఒక అవకాశం ఉంది మనకి క్యాన్సిల్ చేయడానికి. ఎందుకంటే అది ట్రైబల్ ఏరియా, ఎస్టీలు ఉన్న ఏరియా, 1 of 70 act ఉంటుంది. 1 of 70 act ఉంటే అక్కడ ప్రైవేట్ కూడా చేయకూడదు. అయితే గవర్నమెంట్ చేయాలి, లేకపోతే ట్రైబల్ సొసైటీ వాళ్ళు చేయాలి. ఇప్పుడు మన మందమర్రి ఊరు మందమర్రి ఉన్నది, నువ్వు భూమి కొనుక్కుంటానంటే అవి చెల్లవు, ఎందుకంటే అక్కడ 1 of 70 act ఉన్నది. నువ్వు భూమి కొన్నా నీ పేరు మీద రిజిస్ట్రేషన్ కాదు. మన ఆ కంపెనీ కట్టిస్తారు, ప్రైవేట్ వాడు కట్టిస్తారని దాని మీద ఇది చేసినాం. దాని మీద నోటీస్ ఇచ్చారు, వాడు కోర్టుకు పోయిండు. సరే, ఏది పోయినా వాడికైతే కాదు, అది ఖచ్చితంగా అది క్యాన్సిల్ చేయించి అది మనమే తీసుకోవాలి. సత్తుపల్లిది ఏమైందంటే ఇప్పుడు ఎల్లందుదేమో అప్పుడు మనమేమో టెండర్ వేయొద్దు, మనం పాల్గొనొద్దని టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా చెప్పింది అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు. కానీ ఎవరికి ఇచ్చిండ్రు? అది అరవిందో కంపెనీకి ఇచ్చిండ్రు. అరవిందో కంపెనీ ఎవరిది? ఇప్పుడు మీరందరూ చాలా మంది చదువుకునే పిల్లలు వచ్చారు కదా. అరవిందో కంపెనీ ఎవరంటే శరత్ చంద్రారెడ్డి అని ఆయనది. ఎవరా శరత్ చంద్రారెడ్డి అంటే ఈమె మన కవిత గారితో కలిసి ఆ ఢిల్లీలో లిక్కర్ బిజినెస్ చేసిండు. అందుకే వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి ఇప్పుడు జైల్లో పెట్టిండు. ఆయనది ఆ కంపెనీ. అంటే ఆయన కంపెనీకి ఇప్పించుకోవడం కొరకు సింగరేణి పాల్గొనొద్దని చెప్పి మళ్ళీ టెండర్ వేయకుండా చేసి వానికి వచ్చేటట్టు చేసిండు.
సత్తుపల్లిలో ఏమైందంటే అవంతిక కంపెనీకి వచ్చింది. అవంతిక కంపెనీ ఎవరిది? మన కరీంనగర్ ప్రతిమా మెడికల్ కాలేజ్ ఉంది కదా, దాని ఓనర్ ప్రతిమా శ్రీనివాసరావుది. ఈ ప్రతిమా శ్రీనివాసరావు ఎవరంటే కేసీఆర్ గారి దగ్గర బంధువు. అంటే ఆయన బంధువుకి ఇప్పించుకోవడానికేమో సత్తుపల్లిలో చేసిండు, వాళ్ళ బిడ్డతోటి బిజినెస్ పార్ట్నర్కి ఇప్పించుకోవడానికేమో ఎల్లందులో చేసిండు. ఆ రెండు వాళ్ళకి పోయినాయి. కానీ ఇప్పుడు కోయగూడని ఎల్లందు తీయడానికి వీలేదు, ట్రైబల్ ఏరియా కాబట్టి దాని మీద రాసినాం. సత్తుపల్లిని కూడా మరి వారు తీయడానికి వీలేదు, ఎందుకంటే అది మన రెండు ఓసీల మధ్యలో ఉన్నది. మనకి జేవీఆర్ ఓసీ అని ఉంది, అక్కడ కృష్ణారావు ఓసీ అని ఉంది. ఆ రెండింటి మధ్యలో ఉన్నది. అక్కడ మట్టి తీస్తే మన సింగరేణి స్థలంలోనే పోయాలి. మన సింగరేణి స్థలంలో ఎందుకు పోయిస్తాం మనం? కానీ మనం పోయినయొద్దు కాబట్టి అది క్యాన్సిల్ చేయాలని పెట్టినాం. దానికి కూడా నోటీస్ ఇచ్చారు. ఆ రెండు క్యాన్సిల్ అయితే ఆ రెండు బాయిలు వస్తాయి, ఇక్కడ రెండు వస్తాయి. తాడిచర్ల బావి ఉన్నది మనకి. ఇప్పుడు కాదు, అది మనం గుర్తింపు సంఘం ఉన్నప్పుడు రోశయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే మనకి అలాట్ చేసిండు. అది ఇప్పుడు ఇంతవరకు ఓపెన్ చేయలేదు, దాన్ని ఓపెన్ చేయమని అడుగుతున్నాం. ఈ కొత్త 4-5 బావిలు ఇవి ఓపెన్ అయితే ఇంకా కొన్ని బావిలు మనకి పాత ఉన్నాయి. ఏది కొత్తగూడెంలో VK7 బావి ఉన్నది, అది బంద్ అయింది. ఓపెన్ కాస్ట్ చేయాలంటే దానికి పర్మిషన్ వస్తలేదు, దానికి పర్మిషన్ రావాలి. ఎల్లందులో జేకేఓసి ఉంది, దానికి పర్మిషన్ రావాలి. రామకృష్ణాపురం ఓసీ ఉన్నది, 10 సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఇప్పుడు అది డీప్ సైడ్ పోవాలని అంటే పర్మిషన్ లేదని ఆపుతున్నారు. అది ఇప్పుడు నెల రోజుల్లో బంద్ అవుతుందట. బంద్ అయితే 2 సంవత్సరాల దాకా రాదట. మరి రాకపోతే అది కూడా బంద్ అయితే. కాబట్టి ఇట్లా 3-4 బాయిలేమో మనకుండి పర్మిషన్ లేక అవుతుంది, అవేమో అది ప్రైవేట్ వాళ్ళకి చేయడానికి టెండర్ ఇస్తున్నారు. కాబట్టి దీని మీద మనం ఉద్యమం చేస్తున్నాం. మీకు అనిపించవచ్చు అవన్నీ మనకెందుకు, మన బాయిలు మనం ఇప్పుడు నడుస్తున్నాయి కదా, ఇవి నడిస్తే చాలని. ఇప్పుడు మీ ఆర్కే 7 ఉన్నది ఉదాహరణకి. మొన్న అసలు ఒక డిస్టికే బంద్ అవుతుంది అన్నారు. ఏంటంటే పర్మిషన్ రాలేదు, ఫారెస్ట్ వాళ్ళు ఆపుతున్నారు అని అన్నారు. పర్మిషన్ కొరకు కంపెనీ రాసింది, సంవత్సరం క్రితమే రాసింది. మరి రాసినప్పుడు వాడు పర్మిషన్ ఇవ్వాలి కదా, సెంటర్ పర్మిషన్ ఇవ్వలేదు. ఇప్పుడేమంటాడు, నువ్వు పర్మిషన్ లేకుండా నడుపుతున్నావు కాబట్టి దాన్ని బంద్ పెట్టమని రాసి. దాని వెంటనే మనకు తెలియగానే మనం పోయి మన కలెక్టర్లకి ఫారెస్ట్ ఆఫీసర్కి వాళ్ళకి కలిసి చెప్పినాం, ఇది మా తప్పు లేదు, సంవత్సరం క్రితమే సింగరేణి రాసినా మీరు ఇయ్యలేదు కాబట్టి ఇప్పుడు ఆ డిస్టిక్ బంద్ అవుతుందంటే, ఆ డిస్టిక్ బంద్ అయితే 300-400 మంది బయటికి పోవాల్సి వస్తుంది. దాన్ని కంటిన్యూ చేయాలంటే ఓ నెల 2 నెలలు టైం ఇస్తే ఈ లోపల తెచ్చుకోండి అన్నాడు ఆయన. సరే, మనోళ్ళు ఇప్పుడు ఢిల్లీకి పోయారు, మన డైరెక్టర్ వాళ్ళు తీసుకొస్తామంటున్నారు. ఏదన్నా ఏంటంటే భవిష్యత్తు చూడాల. ఇంతకాలం ఏ రోజు ఆ రోజు చూసుకున్నాం, ఏ రోజు ఆ రోజు చూసుకున్నాం కాబట్టి ప్రొడక్షన్ పెరిగింది, అలా అయింది. కానీ భవిష్యత్తులో లేకుండా పోయింది. కాబట్టి ఇప్పుడు భవిష్యత్తు కొరకు మనం చేయాల్సిన పరిస్థితి ఉన్నది. సరే, ఏది ఉన్నా ఈ బావిలు ఇవాళ కాకపోతే ఇంకో 5-6 సంవత్సరాలు బంద్ అవుతాయి. మరి బంద్ అయినప్పుడు ఎటు పోవాలి మనం? ఓ 5-6 సంవత్సరాల్లో దిగిపోయేటోళ్ళు ఉండొచ్చు, వాళ్ళకేం ప్రాబ్లం ఉండదు. కానీ కొత్త వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు ఇంకా 20-30 సంవత్సరాలు చేయాలి. ఎట్లా చేస్తారు? కొత్త బావిలు వస్తేనే కదా. కాబట్టి మనం ఎలక్షన్లప్పుడు కూడా చెప్పినాం కార్మికులకి, మన సింగరేణిలో కొత్త బావిలు రావాలి, దీని కొరకే మనం గట్టిగా ప్రయత్నం చేయాలని చెప్పినాం. దాని కొరకు ఖచ్చితంగా మన యూనియన్ ఎలక్షన్ అయినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు దాని మీద అటు గవర్నమెంట్తో రిప్రజెంట్ చేస్తున్నాం. మన ఎమ్మెల్యే, మన ఎవరైతే మనకి మన యూనియన్కి గౌరవ అధ్యక్షుడిగా ఉండో కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు, ఆయనతోటి మనం మాట్లాడిపిస్తున్నాం. మాట్లాడితేనే కాదు కదా, అవసరమైతే పోరాటం కూడా చేస్తామని పోరాటాలు కూడా చేస్తూనే ఉన్నాం. ఆఖరికి గవర్నర్ భవన్ కూడా ముట్టడి చేయడానికి పోయినాం, అక్కడ కూడా అరెస్టులు చేసి కేసులు పెట్టి చేశారు. సరే, ఏదేమైనా పోరాటం చేసినా సరే మనం సింగరేణి భవిష్యత్తు తెచ్చుకోవాలి. ఇప్పుడు సింగరేణి మన అసెంబ్లీ సమావేశాలు చూస్తూనే ఉన్నారు చాలా మంది, టీవీలలో మీరు అందరు మాట్లాడుకుంటున్నారు, కరెంటు మీద అవకతవకలు జరిగింది, కాళేశ్వరం మీద అవకతవకలు జరిగింది, దీని మీద ఎంక్వైరీ చేయాలి. సరే, చేయాల్సిందే, మేము అవన్నీ కాదంటలేదు. కరెంటు డిపార్ట్మెంట్ మీద కరెంటు డిపార్ట్మెంట్ లాస్ వచ్చింది, వేల కోట్ల రూపాయల లాస్ ఎందుకు వచ్చింది, దాని మీద ఎంక్వైరీ చేస్తామని ఇప్పుడు గవర్నమెంట్ అంటుంది. వాళ్ళేమో దాని మీద ఇచ్చేస్తున్నారు, వాళ్ళ ప్రతిపక్షం వాళ్ళకి గొడవ జరుగుతుంది. కానీ సింగరేణి గురించి ఎవరు మాట్లాడతలేరు. సింగరేణికి 27,000 కోట్ల రూపాయలు గవర్నమెంట్ మనకి ఇవ్వాలి ఇప్పటి వరకు. ఆ గవర్నమెంట్ అక్కడ పెండింగ్ పెట్టిపోయింది. మరి ఈ గవర్నమెంట్ అని ఇవ్వాలి కదా. మేము పోయి అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిని కలిసినాం, 4-5 నెలల నాడే కలిసి మెమోరాండం ఇచ్చినాం. మా సింగరేణికి 27,000 కోట్ల రూపాయలు రావాలి గవర్నమెంట్ నుంచి. బొగ్గు తీసుకున్న దానికేమో 12,000 కోట్లు రావాలి, ఆ కరెంటు తీసుకున్న దానికేమో 15,000 కోట్లు, మొత్తం 27,000 కోట్లు రావాలి. ఈ డబ్బు ఇవ్వాలి కదా అంటే ఆయన అంటాడు, ఆర్థిక శాఖ మంత్రి అంటాడు, కేసీఆర్ గారు 6 లక్షల కోట్లు అప్పు చేసిపోయిండయా, మేము ఈ గవర్నమెంట్ ఎట్లా నడపాలో మాకే అర్థం కావడం లేదు, మేమేం చేయాలని ఆయన అంటాడు. సరే, నువ్వేం చేస్తావో ఏం చేసుకుంటావో నీ 6 లక్షల కోట్ల అప్పులు ఇదొకటి అనుకో, కానీ ఈ డబ్బు అయితే మాకు ఇవ్వాలి అని అన్నాం. కనీసం మేమేమన్నామంటే 27,000 కోట్లు ఒక్కసారి ఇవ్వలేకపోవచ్చు నీ గవర్నమెంట్, 2-3 వాయిదాల్లో ఇవ్వండి, ట్యాప్ 5,000 కోట్లు 10,000 కోట్లు మాకు ఇవ్వండి. ఇప్పటి నుంచి మాత్రం ఏ రోజు ఏ నెల డబ్బులు ఆ నెల పంపిస్తే మా సింగరేణికి భవిష్యత్తు ఉంటుంది, కొత్త బావి తెచ్చుకోవచ్చు, ఇంకా కొన్ని ఇది చేసుకోవచ్చు అని చెప్పి చెప్పినాం. దాని మీద నడుస్తూ ఉంది.
మొన్న ఆ పిల్లలకి ఏది ఐఏఎస్ గ్రూప్ 1 రాసే వాళ్ళకి మెరిట్ ఉన్నటువంటి వాళ్ళకి లక్షల లక్షల రూపాయలు సింగరేణి నుంచి ఇస్తారని ఇచ్చిండ్రు, కోటి రూపాయలు ఇచ్చిండ్రు. దాని మీద వ్యతిరేకించి మనం రాసిన లెటరు రాస్తే మొన్న సీఎంఎండి గారు అంటాడు, ఇది మన డబ్బు ఇవ్వలేదు, మేము మనం గవర్నమెంట్కి ఇవ్వాల్సిన డబ్బు ఉన్నది సిఎస్ఆర్ నిధులు, అది ఎట్లా గవర్నమెంట్కి ఇవ్వాల్సిందే కదా, దాంట్లో నుంచి మేము ఇచ్చినాం, అది కూడా పూర్ పిల్లలకి. మేమన్నాం సింగరేణి అప్పు పిల్లలు చదువుకున్న ఐఏఎస్లు పోయేటోళ్ళు ఉన్నారు, ఇప్పుడు గ్రూప్ 1 రాసేటోళ్ళు ఉన్నారు, వాళ్ళని సెలెక్ట్ చేసి ఇవ్వండి, అంతేకాని మీరు పోయి గవర్నమెంట్ తరఫున ఈ రోజు గవర్నమెంట్ ఇచ్చుకోవాలి ఆ డబ్బు ఏదైనా ఇచ్చుకుంటే. ఇప్పుడు ఎట్లున్నదంటే ఈ రాజకీయాల నాయకుల పరిస్థితి ఎట్లుందంటే అధికారంలో ఉన్న ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్న ఒక మాట చెప్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళు కూడా మనతో పాటు నన్ను వ్యతిరేకించిండ్రు అంత చెప్పిండ్రు. ఏది బాయిల ప్రైవేటీకరణ మీద వ్యతిరేకం చేసిండ్రు, సింగరేణి నిధులు దుర్వినియోగం మీద వ్యతిరేకం చేసిండ్రు, సింగరేణి డబ్బులు రావాల్సింది ఇవ్వాల్సిందే అన్నారు. అలా భట్టి గారు కూడా ఇక్కడ పాదయాత్ర చేసిపోయిండు కదా, అప్పుడు పాదయాత్ర చేసినప్పుడు ఆయన కూడా చెప్పిండు కదా మనకి ఆ మాటలు. ఇప్పుడేమో గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా ఆ పాత గవర్నమెంట్ ఎట్లా చేసిందో వీళ్ళు కూడా అదే పద్ధతి చేస్తే ఇంకా ఉపయోగం ఉన్నది మనకి. మనకి ఏ గవర్నమెంట్ ఉండని, మనకి రాజకీయాలు కాదు, మనకి సింగరేణి భవిష్యత్తు ఉండాలి. ఇప్పుడు బీజేపీ పార్టీ ఉన్నది, మనం వ్యతిరేకిస్తున్నాం, ప్రైవేట్ పరం చేస్తున్నారు కాబట్టి. మొన్న ఆయన కిషన్ రెడ్డి గారికి బొగ్గుల శాఖ మంత్రి ఇచ్చిండ్రు, మేము పోయి కలిసినాం, కలిసి ఆయనకి మెమోరాండం ఇచ్చినాం, ఆయనకి శాలువా కప్పినాం. ఆయన అన్నాడు పొద్దున్న కానీ మమ్మల్ని తిడతారు, మరి ఇప్పుడు శాలువా కప్పుతున్నారు అన్నాడు. అంటే మేము అన్నాం అప్పటికప్పుడే తిట్టుడు అన్నాం. ఎందుకంటే మీరు మంచి పని చేయాలని మేము కోరుకుంటున్నాం, దాని కొరకే మిమ్మల్ని కలవడానికి వచ్చినాం. మీరు బీజేపీ అని కాదు, మీరు బొగ్గుల శాఖ మంత్రి, మీరు మాకు కొత్త బాయిలు ఇవ్వండి, సింగరేణికి ఇగో 4 బాయిలకు పర్మిషన్ రావాలి, అవి ఇవ్వండి, కొత్త ఇగో ఈ ప్రైవేట్ వాళ్ళకి పోయి అవి క్యాన్సిల్ చేయండి, మాకు ఇవ్వండి టెండర్ లేకుండా అని చెప్పినాం. నేను చట్ట పరిధిలో మీకు సహకరిస్తా అన్నాడు. సరే మంచిది, చట్ట పరిధిలోనే సహకరించి, చట్టం లేకుండా మేము కావాలనలేదు, చట్ట పరిధిలో సహకరించి కొత్తగా తీసుకురండి అంటే నేను ఢిల్లీ పోగానే మాట్లాడతా అన్నాడు. సరే ఏం జరుగుతుందో చూద్దాం. సరే మనం ఏమంటే చెప్పగానే బ్లేమ్ చేయకూడదు కదా, చెప్పిన తర్వాత జరగకపోతే 4 రోజులు చెప్తాం. సరే ఏదున్నా ఆయన కూడా కలిసి మెమోరాండం ఇచ్చిన. మనకి ఏ రాజకీయ పార్టీ కానీ మనకి సింగరేణి భవిష్యత్తు కావాలి, సింగరేణి కార్మికుల భవిష్యత్తు కావాలి. సింగరేణి కార్మికుల భవిష్యత్తు ఏంటి? గతంలో మీరు చూసిండ్రు, మన దగ్గర ఏ పోస్ట్ వచ్చినా బయట వాళ్ళకే ఇచ్చిండ్రు, రైటర్ పోస్ట్ వచ్చినా బయట వాళ్ళకే ఇచ్చిండ్రు, ఓవర్మెన్ పోస్ట్ వచ్చినా జేబీటీ బయట నుంచి తీసుకున్నా చేసిండ్రు. మనం గెలిచిన తర్వాత సింగరేణిలో ఇంతమంది చదువుకున్న వాళ్ళు ఉండగా మీరు బయట నుంచి ఎందుకు తేవాలా, వీళ్ళని తీసుకోవాలంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 1100 1200 పోస్టులు మనకు వచ్చినాయి. ఇప్పుడు జరుగుతున్న ఎగ్జామ్స్ రేపు ఏదైతే క్లర్కులు 367 పోస్టులు క్లర్కులు వస్తాయి, 200 పోస్టులు మైనింగ్ సర్దార్ ఓవర్మెన్ ఆ పోస్టులు వస్తాయి, ఒక 200 పోస్టులు ఎలక్ట్రీషియన్ ఫిట్టర్లు వస్తాయి. అట్లనే మొన్ననే 100 మందికి ఈపీ ఆపరేటర్లు అయిపోయింది. అట్లనే సర్పంచ్ జనరల్ మధ్యలో కూడా ఒక 100 మంది పైన ఇప్పుడు మన శ్రీరాంపురంలోనే ఇస్తారు. ఇట్లా ఈ పోస్టులన్నీ మన పనిచేస్తున్న కార్మికులతోనే నింపాలి. అప్పుడే ఇప్పుడు ఈ చదువుకున్నటువంటి వాళ్ళు సింగరేణిలో దాదాపు ఒక 5-6 వేల మంది ఉన్నారు డిగ్రీ కంటే పైన చదివిన వాళ్ళు. ఇక 10వ తరగతి ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. డిగ్రీ కంటే పైన చదివిన వాళ్ళకి ఈ పోస్టులు వస్తే ఇప్పుడు సివిల్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి ఓవర్సీర్ పోస్టులు అని ఇవన్నీ ఉన్నాయి. హాస్పిటల్లో ఉన్నాయి ఫార్మసిస్టులు అని అవి ఉన్నాయి. నర్సింగ్లు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు కూడా కొంతమంది నర్సింగ్ చేసిండ్రు. ఆ పోస్టులు కూడా కావాలంటే మొన్న మాట్లాడినాం, అది కూడా వస్తుంది నోటిఫికేషన్. ఇట్లా ఒక సుమారు 1100 1200 మందికి ఈ సంవత్సరం ఈ నవంబర్ డిసెంబర్ నాటికి వీళ్ళందరూ కూడా ప్రమోషన్లతోటి పోతారు. పోతే ఇంకా అయిపోరు, 5-6 వేల మంది ఉన్నారు, ఒక 1000 మంది ఇంకా 4000 మంది ఉంటారు. సరే ఏదున్నా కొత్త కొత్త వచ్చేయన్నీ కూడా సింగరేణి కార్మికులకి ఇవ్వాలనే దాన్ని కూడా పెడతారు. ఇక మేనేజ్మెంట్ కూడా ఎట్లున్నదంటే ఇప్పుడు మీ బాయే ఉన్నది, ఇప్పుడు రాగానే చెప్తున్నారు కోల్ కట్టర్లు ఆ బాస్ మిషన్ పెడుతున్నారు, మాకు కష్టమవుతుందని. మరి గతంలో ఎవరైతే విల్లింగ్ ఉండి మేము ఆ చిప్పింగ్ పని చేసుకుని పోతాం సార్ అంటే టింబరింగ్ వాళ్ళు ఎవరో ఇష్టం ఉన్నోళ్ళు వాళ్ళు చేసుకుని పోయిండ్రు. అటువంటి వాళ్ళు పెట్టాలి. కానీ నువ్వు ఆయన చేస్తాడు కాబట్టి నువ్వు కూడా చేయాలంటే నా పని ఏది కోల్ కట్టర్ పని, నేను కోల్ కట్టింగే చేస్తా, నాకు ఇష్టమైతే నేను లైట్ జనరల్ షిఫ్ట్ ఉండాలి, లైట్ చేసుకుని పోవాలంటే చేసుకుంటా, కానీ నా రూల్ ప్రకారం చేయాలి కదా. అట్లా లేదు మేనేజ్మెంట్ ఇప్పుడు వీళ్ళు ఇట్లా చేస్తున్నారు. అది కూడా మాట్లాడతామని చెప్పినాం. ఏదున్నా ఇవాళ యాజమాన్యం ఇప్పుడు గుర్తింపు సంఘం పత్రిక చూడండి, 7 నెలలైంది తిరుగుతున్నాం, గవర్నమెంట్ని కలిసినాం, సీఎంఎంని కలిసినాం, ఇస్తాం ఇస్తాం అంటారు. సరే ఇవ్వకపోవడానికి వాళ్ళకి ఏం లేదు, ఖచ్చితంగా రావాల్సిందే, రేపు లీగల్గానైనా తీసుకుంటాం. కానీ ఇందులో కూడా రాజకీయం చేస్తున్నారు. ఎందుకంటే మనం గెలిచిన వాళ్ళకి ఇష్టం లేదు, ఇష్టం లేని పెళ్లి చేసుకున్నట్టున్నది కూడా వాళ్ళకి పని. మేము చెప్పినాం, మోటివేట్ చెప్పినాం, నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా 4 సంవత్సరాలు మాత్రమే సంవత్సరం చేయాలయా, నువ్వు చేయాల్సిందే ఖచ్చితంగా, మేము ఉండం, నువ్వు తీసేసే హక్కు నీకు ఉండదు, మా పని మేము చేస్తామని చెప్పినాం. ఇంకా 4 రోజులు లేట్ చేయవచ్చు తప్ప వాళ్ళు ఏం చేయలేరు. ఖచ్చితంగా లీగల్గా ఎట్లా కొట్లాడాలో మాకు తెలుసు. ఎలక్షన్లు పెట్టకపోతే హైకోర్టుకు పోయి ఆర్డర్ తీసుకొచ్చి పెట్టిలేదా? ఏం మాకు తెలియదు ఆ చట్టాలు? మేము నిన్నగా మొన్న వచ్చిన సింగరేణిలో మేము 40-60 సంవత్సరాల నుంచి ఉన్నాం, మాకు తెలిసి చట్టాలు ఇవన్నీ కూడా. కాబట్టి చెప్పినాం సీఎండి కూడా మనం మేము గవర్నమెంట్కి రాసినామండి, గవర్నమెంట్ నుంచి ఏం రావట్లేదు. గవర్నమెంట్ ఎందుకు రావట్లేదు? వాళ్ళకి ఇష్టమైన వాడు గెలవలేదు, వాళ్ళు అనుకున్నారు ఐఎన్టీయూసీ గెలుతుంది అనుకున్నారు, గెలవలేదు. ఇప్పుడు ఏంది అదే టీబీజీ కేసు అంతా ఉన్నది, వాళ్ళే మళ్ళీ ఐఎన్టీసీలో చేరిండ్రు తప్ప ఏం తేడా ఉంది దాంట్లో?
పార్టీలో కూడా అదే కదా, కాంగ్రెస్ పార్టీలో అదే మళ్ళీ టీఆర్ఎస్లో చేరిండ్రు. అదే ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళందరూ పోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం వస్తే వాళ్ళకి మింగుడు పడతలేదు. ఎందుకంటే వీళ్ళు ధర్నాలు అంటారు, నిరాదీక్షలు అంటారు, లేకపోతే పోరాటాలు అంటారు, గొడవలు చేస్తారు అనేది వాళ్ళకు ఉన్నది. చేస్తాం, అది మన హక్కు అయ్యా. మేము పని చేస్తాం, కొట్లాడతాం, అంతేగాని మీలాగా మేము యాజమాన్యంతో అంటగాగే పరిస్థితి అయితే ఉండదు. మేము సర్టిఫికేట్ ఇచ్చినా ఉండదు, ఇవ్వకపోయినా ఉండదు అని చెప్పినాం క్లియర్గా. సరే, ఏదున్నా ఇలాంటి సమస్యలు ఉన్నాయి, ఇవి కూడా పరిష్కారం చేసుకోవాలి. కనీసం ఒకటే మిమ్మల్ని కోరేది, విజ్ఞప్తి చేసేది, పోరాటాలు చేసేటప్పుడు దయచేసి అందరం చేయాలి. నాది యూనియన్, నీదా యూనియన్, నీ యూనియన్, నా యూనియన్, ఇంకొక యూనియన్. ఎలక్షన్లప్పుడు ఎవరికి అభిమానం ఉన్న యూనియన్లో వాళ్ళు పనిచేసుకున్నారు. ఇవాళ యాజమాన్యం కనుక వినకపోతే అందరం కలిసి కొట్లాడాలి. మేము కొట్లాడాం, మేము మేనేజ్మెంట్తో ఉంటా అనే యూనియన్ అయితే కాదు. మేము కొట్లాడడానికే సిద్ధం ఉంటాం. పరిష్కారం అయితే మంచిదే, సామరస్యంగా మాట్లాడుతున్నాం, పరిష్కారం అయితే మంచిదే, కాకపోతే మాత్రం కొట్లాడతాం. అది మీరందరూ కలిసి వస్తేనే, కలిసి రాకపోతే మేము కూడా ఏం చేయలేము. దయచేసి మీరందరూ ఏదైనా నిన్న కొత్త బావి కూడా చేసినాం. సరే, ఇప్పుడు పార్లమెంట్ నడుస్తుంది, ఇది అయ్యే వరకు ఏం జరుగుతుందో చూడాలి. కిషన్ రెడ్డి గారు అయితే మీకు అలాట్మెంట్ చేపిస్తాను అన్నాడు, చేపిస్తే మంచిదే. నేను సింగరేణికి సహకరిస్తాను అన్నాడు, మంచిదే అని చెప్పినాం. ఆయన సహకరిస్తే మంచిది. అట్లనే ఈ స్టేట్ గవర్నమెంట్ కూడా సహకరించి కొత్త బావి రావడానికి చేసి, అట్లనే మన డబ్బులు అంటే మన గవర్నమెంట్ రూపాయి ఇవ్వద్దు, మన బొగ్గు అమ్మిన డబ్బులే రావాలి, మనం కరెంట్ అమ్మిన డబ్బులే మనకి ఇస్తే చాలు. ఆ డబ్బులు మనకిస్తే కొత్త బావి తీసుకోవచ్చు, ఇంకా మనం ఇది చేసుకోవచ్చు. మొన్న లాభాల వాటా గురించి సీఎంఎం కలిసి మెమోరాండం ఇచ్చినాం. గతంలో మేము గుర్తింపులో ఉన్నప్పుడు జూలై నెల వరకు ఇచ్చేటోళ్ళు, ఎందుకంటే జూలైలో కాలేజీలు ఓపెన్ అయితే పిల్లగాళ్ళని చేర్పిస్తారు, పైసలు ఖర్చులు అప్పుడే ఉంటాయి, ఆ రోజుల్లో ఇచ్చేటోళ్ళు. తర్వాత టీఆర్ఎస్ వచ్చిందా దాన్ని దసరాకు పట్టకపోయిండ్రు, మీరు ఇవ్వాలి కదా అన్నాం. ఆ లెక్కలు తీస్తామంటే ఇంకా వారం 10 రోజులు లెక్కలు అయిపోతాయి అని అన్నాడు. మరి లెక్కలు తీస్తున్నారు ఇయ్యండి అన్నాం. ఈ వచ్చే నెల ఫస్ట్ వారం వరకు లెక్కలు తీసిస్తారంట గవర్నమెంట్కి. ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ కూడా రాసినాం. ఇంతకుముందు 32% ఉంది, ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఒకటో రెండో పెంచిండ్రు. మీరు కొత్తగా ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి 3 పెంచండి, 32 35, 35 ఇస్తే మాకు ఒక లక్ష, లక్షన్నర పైన వస్తాయి కార్మికులందరికీ కూడా ఈసారి. కాబట్టి అది ఏమని అడుగుతున్నాం, అది తొందరగా మనం లాభాల వాటాలు కూడా తెచ్చుకోవాలి. సరే, ఆ బోనస్ అంటే అది కోల్ ఇండియాతో ఉంటుంది, అది దసరాకు ముందు అక్కడ డిసైడ్ అవుతుంది, అది వేజ్ బోర్డులో అది ఎంత డిసైడ్ అయితే అట్లా తీసుకుంటాం. ఇది మాత్రం ఇది మన చేతిలో, అంటే సింగరేణి కంపెనీ రాష్ట్ర ప్రభుత్వం కలిసి చేయాల్సినటువంటిది, ఇది కూడా చేయాలి. అట్లనే సేఫ్టీకి సంబంధించి మొన్న సేఫ్టీ మీటింగ్ కూడా జరిగింది హైదరాబాద్లో.
సరే, గుర్తింపు సంఘంగానే మననే అధ్యక్షుడు పెట్టి నడిపించారు, ఇంకా పత్రం రాకపోయినా సరే దాంట్లో కొన్ని సేఫ్టీ సంబంధించిన విషయాలు చెప్పినాం. ఏదైతే ఇవాళ బాయిల్లో మరి సరైనటువంటి పద్ధతుల్లో పని జరగడం పోవడం వల్ల యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఓపెన్ కాస్ట్లో మొన్న యాక్సిడెంట్ అయ్యి మరి ఇద్దరు కార్మికులు చనిపోయింది. మళ్ళీ నిన్ననే 2 రోజుల క్రితం మళ్ళీ ఆ గోదావరి కల్లో టూయింగ్లో యాక్సిడెంట్ అయ్యి మళ్ళీ ఒక ఇద్దరికి దెబ్బలు తగిలినాయి. ఏంటి ఇదంతా అంటే వాళ్ళు పని ఒత్తిడి పెంచడం వల్ల కార్మికుల మీద, దానివల్ల హడావుడిగా అయ్యి యాక్సిడెంట్ జరుగుతున్నాయి. అంటే దాని మీద సేఫ్టీ మీటింగులు మేము రెగ్యులర్గా నడిపిస్తాం. 3 సంవత్సరాలు అయింది సేఫ్టీ మీటింగ్ పెట్టక సింగరేణిలో, అక్కడ హైదరాబాద్లో సేఫ్టీ ట్రైపార్టీ అంటారు. అంటే మనము మేనేజ్మెంట్, గవర్నమెంట్, అంటే DGMS director general of mine safety వాళ్ళు కూడా వస్తారనమాట. ఈ మూడు కలిపి పెడితే అక్కడ మనం ఏమైనా లోపాలు ఉంటే వాళ్ళకి చెప్తాం, మేనేజ్మెంట్కి చెప్తే వాళ్ళ లోపాలే కాబట్టి వాళ్ళు దాన్ని బయటకి ఇచ్చేయరు, గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి చేస్తాం. కాబట్టి ఆ DGMS కూడా మొన్న జరిగింది. ఆ జరిగిన దాంట్లో చెప్పినాం. సరే, ఏదున్నా అది రెగ్యులర్గా జరగాలి, రెగ్యులర్గా జరిగితే ఇదైతే మైన్స్ కమిటీ మీటింగ్ కూడా జరగడంలా. ఇప్పుడు చిన్న చిన్న సమస్యలు వచ్చినాయి, మీ కోల్కతా సమస్య కావచ్చు, టిమ్మర్ కూడా కావచ్చు, ఎక్కడ మాట్లాడతాం? నెలకు ఒకసారి మైన్స్ కమిటీ మీటింగ్ పెడితే దాంట్లో మాట్లాడతాం. మీకు లెటర్ రాలేదని వాళ్ళు ఆ మైన్స్ కమిటీ మీటింగ్ పెడతలేరు. మరి మైన్స్ కమిటీ మీటింగ్ పెడితే సేఫ్టీ మీటింగ్ ఎందుకు పెడతారు? మరి సేఫ్టీ మీటింగ్ స్టాట్యూటరీ కాబట్టి అది జరపకపోతే వాళ్ళ మీద యాక్షన్ జరుగుతుంది కాబట్టి అది పెడుతున్నారు. మరి ఇది కూడా పెట్టాలి కదా, మైన్స్ కమిటీ కూడా పెడితే మనము ఈ సమస్యను దాంట్లో మాట్లాడడానికి వీలుంటుంది. కాబట్టి దాని మీద కూడా ఇచ్చేద్దాం. సరే, ఏదున్నా మేము చెప్పినాం, అల్టిమేటం ఇచ్చినాం. ఈ ఆగస్టు 15 దాకా చూస్తాం స్వతంత్ర దినోత్సవం. ఈ అప్పటి వరకు రాకపోతే దీని మీద కూడా మేము ఆందోళన చేస్తాం. అవసరమైతే కోర్టు కూడా పోతాం, హైకోర్టుకు పోయి ఇది చేస్తామని చెప్పినాం. సరే, అది కూడా చేసుకోవాలి. కాబట్టి ఏదున్నా ఎప్పటికప్పుడు మేము మీకు వాస్తవ విషయాలు చెప్తూ వచ్చి మేము మొన్న ఇంకొకటి పెట్టిండు సేఫ్టీ దాని మీద ఎల్లో కార్డు అట, రెడ్ కార్డు అట. నువ్వేమైనా బావిలో సేఫ్టీ చేస్తే నీకు ఎల్లో కార్డు మెసేజ్ వస్తుందట, ఏది ఫోన్లో. ఇంకా 4 సార్లు అయిపోతే రెడ్ కార్డు వస్తుందట. ఇదెందుకంటే మేము వర్కర్లకు పెట్టాం, ఓన్లీ ఆఫీసర్లకైనా సూపర్వైజర్లకే పెడతాం, ఈ ఆఫీసర్లు బావిలో దిగుతలేరు, సూపర్వైజర్లు సరిగ్గా దిగుతలేరు అని చెప్తున్నారు వాళ్ళు. నువ్వు అది చేసుకోవాలా, నువ్వు ఆఫీసర్లు సరిగ్గా బావిలో దింపుకునే పని నువ్వు చేసుకోవాలి, నీ ఇన్స్పెక్షన్ ఉంటుంది. అంతేగాని yellow card, green card, red card ఏదో ఫుట్బాల్ ఆటలో ఇచ్చినట్టుగా ఇస్తే ఎట్లా కుదురుతుందని చెప్పేసి మాట్లాడినాం. దాన్ని కూడా రద్దు చేయాలని చెప్పినాం. సరే, కార్మికులకైతే ఇయ్యమని మొన్ననే ఒప్పుకున్నారు. కార్మికులకి ఇయ్యం, మేము ఓన్లీ ఆఫీసర్లకి సూపర్వైజర్లకి అన్నారు. కానీ సూపర్వైజర్లకు కూడా ఏమవుతుంది, వాళ్ళ మీద కూడా ఒత్తిడయ్యి వాళ్ళకి ఈ కార్డులు వచ్చి ఇవన్నీ భయపడిపోయి వాళ్ళు కూడా సర్దార్లు ఓవర్మెన్లు ఇచ్చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి దాన్ని కూడా ఇచ్చేయాలను. ఇప్పుడు ఓవర్మెన్ల ప్రమోషన్లు కూడా ఇవ్వాలి.
పోయిన సంవత్సరం 9వ నెల నుంచే వేకెన్సీస్ ఉన్నాయి మనకి ఇవ్వాలి. దగ్గర దగ్గర 400-500 మంది పాస్ అయి ఉన్నారు. ఓవర్మెన్ సర్టిఫికేట్ వచ్చింది వాళ్ళకి, 2-3 సంవత్సరాలు సర్వీస్ అయిపోయింది. ఒకప్పుడు మనం ఉన్నప్పుడు ఎట్లున్నదంటే వాళ్ళకి 2 సంవత్సరాలు కాగానే ఓవర్మెన్ సర్టిఫికేట్ రాగానే వాళ్ళకి ఓవర్మెన్ డైరెక్ట్ ఇచ్చేసేటోళ్ళు. ఈ మధ్య ఏం చేసిన వాళ్ళకి ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. అప్పుడు ఏది టీబీజీకేస్ ఉన్నప్పుడు ఏమని, 2 సంవత్సరాలు అయిన తర్వాత ఖాళీలు ఏముంటే అన్నీ నింపుతామని పెట్టింది. ఇప్పుడు ఖాళీలు ఏముందా అంటే 100 ఉన్నాయి అంటున్నారు. మరి 400-500 మంది ఏం చేయాలి? మరి వాళ్ళకు కూడా ఇచ్చేయాలి కదా, మరి వాళ్ళు ఓవర్మెన్ పాస్ అయి ఉన్నారు కదా. రేపు అండర్ మేనేజర్ కావాలంటే కూడా నువ్వు బి గ్రేడ్లో 3 సంవత్సరాలు ఉండాలి ఓవర్మెన్గా అంటావు, ఇక్కడేమో సి గ్రేడ్ ఇచ్చేస్తావు అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఎలిజిబిలిటీ కొరకు ఇచ్చేయాలంటున్నాం. సరే, దాని మీద ఎప్పుడు ఇచ్చినా, ఇంకో నెలకి ఇచ్చినా 20 రోజులకి ఇచ్చినప్పుడు ముందు సీనియర్లను ఓపెన్ కాస్ట్ పంపించడానికి చేసింది. సీనియర్లు ఓపెన్ కాస్ట్ పోతారు ఓవర్మెన్లు, ఇక జూనియర్లు వాళ్ళ స్థలంలో వస్తారు. దాని తర్వాత వీళ్ళకి ప్రమోషన్ ఇస్తామని అన్నారు. సరే, అప్పటి వరకు మనం ఏమంటున్నాం అంటే ఇప్పుడు ఈ 300 మందిని మళ్ళీ జే మీటింగ్ తీసుకుంటున్నారు. 200 ఏమో మన పాస్ అయిన పిల్లలు, మీ దాంట్లో కూడా చాలా మంది మైనింగ్ డిప్లొమా చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇది అవకాశం మంచి, 200 పోస్టులు ఉన్నాయి, మీరు అప్లై చేసుకుని పోతే అట్లనే ఓవర్మెన్ సర్దార్లు అయిపోతారు. అట్లనే బీటెక్ చదివిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా డైరెక్ట్ రేపు అండర్ మేనేజర్ పోస్టులు వస్తాయి బీటెక్ పాస్ అయి ఉన్న వాళ్ళకి. అట్లనే ఎలక్ట్రికల్ మెకానికల్ కూడా ఉన్నారు, చార్జ్ అండ్ ఫోర్మెన్ వేకెన్సీస్ కూడా పెడుతున్నారు. ఇవన్నీ మనం ఉపయోగించుకోవాలి, మనమే పోవాలి, బయట వాడు కాదు. మన సింగరేణిలో పనిచేసి చదువుకునేటువంటి వాళ్ళ పిల్లలు చదువుకొని చాలా మంది బీటెక్ చేసిన వాళ్ళు కూడా ఎందుకు వచ్చిండ్రు, వీడికి వస్తే ఏదైనా మంచి పోస్ట్ దొరుకుతుంది. ఇదే జరగమాత్రం పని కాదు కదా, పోవాలి కదా దానికి. కాబట్టి అవి కూడా ఉపయోగించుకోవాలి, ఆ ప్రమోషన్లు కూడా ఉపయోగించుకొని ముందుకు పోవాలి. మీకేమన్నా డౌట్స్ ఉంటే ఎప్పటికప్పుడు మన నర్సయ్య భవన్లో మేము సాయంత్రం పూట ఉంటాం, మన ఆఫీసుకు కూడా రాండి. మీకేదైనా డౌట్ ఉంటే మేము ఖచ్చితంగా ఇచ్చేస్తాం. మన యూనియన్ ఏదో మాట్లాడకుండా ఇవన్నీ చేయకుండా ఉండేది కాదు, ఎప్పటికప్పుడు సమస్యల మీద మాట్లాడతాం. మీరు మా దృష్టికి తీసుకురావాలి. మీరు మన ఇక్కడ పిట్ సెక్రటరీలు ఉంటారు, బ్రాంచ్ డిప్యూటీ జనరల్ సెక్రటరీ ఉంటాడు, వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళతో పాటు ఇంకా మీ ఇక్కడ కాకపోతే మన నర్సయ్య భవన్కి రాండి. ఎప్పటికప్పుడు సాయంత్రం కూడా ఖచ్చితంగా మన లీడర్లు ఉంటారు. మన ఆ భవనం కట్టిందే మన కార్మికుల కొరకే, అది ఎవరి సొంతం కాదు, మీ డబ్బుతోనే కట్టినాం. ఆ భవనంలో మన సమస్యలు పరిష్కారం చేయడానికి ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు కూడా రావాలని కోరుతున్నాం. అట్లనే ఎస్డిఎల్ ప్రమోషన్స్ కూడా దాదాపు 7-8 సంవత్సరాలు అయింది సింగరేణిలో రాలా, ఒక్కళ్ళకు కూడా మళ్ళీ ప్రమోషన్ ఇవ్వాల. ఈ సంవత్సరం ఇస్తారు. రేపు 9వ నెల వరకు ఎస్డిఎల్ ప్రమోషన్లు కూడా వస్తాయి. కొత్త ఎస్డిఎల్స్ కూడా తెప్పించిన మీరు చూశారు. 9 సంవత్సరాలు అయింది సింగరేణిలో ఒక్క ఎస్డిఎల్ కూడా కొత్తది రాలా, ఇంకా పాత వాటిలోనే చేపించిండ్రు.
మనం రాగానే ఎస్డిఎల్స్ కొత్త తేవాలి, ఓపెన్ కాస్ట్లో కూడా మన డోజర్స్, డంపర్స్ తేవాలన్నాం. ఇప్పుడు OC3కి వచ్చినాయి కొన్ని డంపర్స్ అవి. అట్లనే మన అండర్ గ్రౌండ్ బావిలో కూడా ఎస్డిఎల్స్ వచ్చినాయి. ఎలక్ట్రిసిటీ బావి నడిచే కూడా ఎలక్ట్రిసిటీ కూడా తెప్పియాలన్నాం. ఇవన్నీ ఏంటంటే డబ్బులు లేకనే పోలా. సింగరేణి కంపెనీ లాభాలు ఉన్నాయి, లాభాలు 2000 కోట్లు ఉన్నాయి, కానీ అసలు లేవు, పైసలు లేవు, పైసలు గవర్నమెంట్ దగ్గర ఉండిపోయినాయి. అవి తీసుకోవాలి కదా, ఒక్కరు మాట్లాడతలేడు. నిన్న అసెంబ్లీ జరిగితే 4-5 రోజులు జరుగుతుంది, ఒక్కరు మాట్లాడిండా? మన యూనియన్ గౌరవ అధ్యక్షుడు ఎమ్మెల్యే, కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు గారు నిన్న మాట్లాడిండు, మీరు వినుంటారు. సింగరేణికి రావాల్సిన 27,000 కోట్లు మీరు వెంటనే ఇవ్వాలి, సింగరేణి పనులు జరగడం లేదు, వాళ్ళకి ఇది ఉన్నది, ఆర్థికంగా ఇది ఉన్న కష్టాలు అని చెప్పి చెప్పిండు. ఏ పార్టీ వాళ్ళు మాట్లాడాల? మీరు చూశారు, ప్రతిపక్షంలో ఉన్న టీఆర్ఎస్ మాట్లాడాలా, బీజేపీ మాట్లాడాలా, సరే కాంగ్రెస్ అంటే అధికార పార్టీ కాబట్టి వాళ్ళు ఆడుకున్నారు. కానీ మనం దాని మీద మాట్లాడదాం, మీరు వినుంటారు, టీవీలలో చూసింటారు. కాబట్టి మనం ఎక్కడున్నా సింగరేణి భవిష్యత్తు కొరకు, సింగరేణి కార్మికుల కొరకే చేస్తాం. కాబట్టి ఎస్డిఎల్ ఆపరేటర్లు కూడా తప్పనిసరిగా చేపిస్తామని. కాబట్టి ఇంకేమన్నా సమస్యలు ఉంటే ఇప్పుడు మేము దిగిన తర్వాత ఇక్కడే ఉంటాం ఒక అర్ధగంట సేపు, మీరు మా దృష్టికి తీసుకురండి, తప్పనిసరిగా మేనేజ్మెంట్తో మాట్లాడి పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పి తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఈనాటి గేట్ మీటింగ్ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా బేగంపేట శాసనసభ్యులు కామ్రేడ్.